ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. కామం ఏకం వశీకరణం, ఏకం నీలం కంఠం వశీకరణం, పరిపూర్ణం ఏకం స్వాధీనం వశీకరణం అమ్మ. ఇది మీరు సమస్యతో కూరుకుపోయి ఇబ్బంది పడుతుంటే భార్యాభర్తల సమస్యలు, ప్రేమికుల సమస్యలు, వివాహాల సమస్యలు, కలహాల సమస్యలు, కుటుంబ నియంత్రణ సమస్యలు ఏకం పరిపూర్ణం పరిష్కారం గురువు ఏక వారణం. గురువుని సంప్రదించండి అమ్మ, విముక్తి ఏకవారణం చేస్తాను. కలహం ఏకవచనం, సంహరణం ఏకం పరిపూర్ణం ఏకవారణ mantr, ప్రతిష్టం కామం ఏకం కాళికాం ఏకం పరమనక్షత్రం ఏకం పరిపూర్ణం స్వాధీన mantr. మంత్రము కర్మము ఏకం సంహరణం యాగమమ్మ. మీరు సమస్యతో కూరిపోయి బాధపడుతుంటే గురుగారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, దుష్టగ్రహణ సమస్యలు, శత్రు సమస్యలు, శత్రు మరణం, శత్రు మూలం, శత్రు ఖండం, ఏ సమస్యకైనా పరిపూర్ణ పరిష్కారం చేసి చూపిస్తానమ్మా. గురుగారిని సంప్రదించండి. అమ్మ శ్రీ మాత్రే నమో నమః.